ఓం శ్రీ పరమాత్మనే నమః. స్ఫూర్తి గీత. నిన్న మనం భయం ఎందుకు అనే విషయంపై మాట్లాడుకున్నాము. ఈరోజు భగవంతుడు కర్మ నిర్ణయము, మన పరిస్థితులు గురించి తెలుసుకుందాం. మన కర్మని భగవంతుడే నిర్ణయించి ఉంటాడు. మనం ఇంకా నిర్ణయించుకునేది ఏమీ ఉండదు. మన పుట్టిన పరిస్థితులను బట్టి, సామాజిక బాధ్యతలను అనుసరించి, ప్రకృతి కాలానుగుణముగా మన కర్మ సాగిపోతూ ఉంటుంది. అది ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. మనమేదో ఉద్ధరించి బురదలో కమలం వెలిగినట్లు మన పరిస్థితులను కాకుండా దానిని అధిగమించి మనం ఏదో ఉద్ధరించాము, పెద్దవాళ్ళమయ్యాము లేదా సమాజాన్ని ఉద్ధరిస్తున్నాము అనుకుంటాము అహంకారములో. కానీ ఈ విధముగా జరగాలని భగవంతుని నిర్ణయం ముందే జరిగిపోయి ఉంటుంది. మనము మన జీవితంలో పుట్టినప్పటి నుండి జరిగే సంఘటనల్ని మనము నెమరు వేసుకుంటే ఈ విషయం స్పష్టముగా అందరికీ అర్థమవుతుంది. ప్రతి కర్మ వెనక ఏదో ఒక మహాశక్తి ఉంటుంది, ఆ కర్మను నడిపిస్తూ ఉంటుంది. నేను ఎంతో సూక్ష్మముగా పరిశీలించి చూశాను. ఏదో ఒక కర్మ ఇక్కడకు 25 సంవత్సరాలు 50 సంవత్సరాల తర్వాత జరగాల్సింది ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. దాని యొక్క పరిస్థితులను ఇక్కడే ఒక మొక్క విత్తై, చెట్టై, మహావృక్షమై సమాజానికి ఏ విధముగా ఉపయోగపడుతుందో ఆ విధముగానే ఎప్పుడో ఏదో కర్మ జరగాలి, దానికి ఇప్పుడే పునాదులు పడతాయి.
అది నేను స్పష్టంగా జీవితంలో అనుభవించినది. నేను ఒక్కడినే కాదు, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ అనుభవం ఉంటుంది, నిస్సందేహముగా ఉంటుంది. ఇది నాకు అనుభవం. ఇక ఏ పనిలో, ఏ కర్మలో భగవంతుడు మనకి వినియోగిస్తూ ఉన్నాడో అది భగవంతుని కార్యముగా మనము చెయ్యాలి. ఇదే భగవంతుడు చెబుతూ ఉన్నాడు. భగవద్గీతలో స్పష్టముగా చెప్పాడు. భగవంతుడు మనకు ఆ స్వభావము కలిగించి మనల్ని ప్రేరేపించి ఆ కార్యాన్ని మన చేత చేయిస్తూ ఉన్నాడు అనే జ్ఞానం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. ఎప్పుడైతే తన కర్తవ్యాన్ని భగవంతుని కార్యముగా భావిస్తూ చేస్తాడో ఆ కర్మ తప్పకుండా గొప్పదై ఉంటుంది. సమాజానికి దాని వలన ఎంతో మేలు కలుగుతుంది. ఇప్పుడు మనము చూస్తూ ఉన్నాం, అనేక కర్మలు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, దేశ రక్షణ చేసేవాళ్ళు, సమాజ రక్షణ చేసేవాళ్ళు, సేవలు చేసేవాళ్ళు, గుళ్ళు గోపురాలు నిర్మించేవాళ్ళు, లేదా నదులు బావులు తవ్వించేవాళ్ళు, లేదా చెట్లు నాటేవాళ్ళు, ఇది అది అని కాదు, ఏదో ఒక కర్మ ఒక్కొక్కరు ఒక్కొక్క స్ఫూర్తితో చేస్తూ ఉంటారు. అది వారి ప్రమేయం కాదు, అది భగవంతుని నిర్ణయము. ఈ భావన ప్రతి ఒక్కరిలో కలగాలి. కానీ భగవంతుడు నీకు ఏదైనా కర్తవ్యాన్నిచ్చి ఒక గొప్ప పనిలో పెట్టినప్పుడు ఆ కర్తవ్యాన్ని మరిచి మనము అవినీతి చేస్తూ అహంకారముతో, పొగరుతో ఆ కర్మయందు మనము మన ధిక్కారమును తెలిపినట్లయితే దాని వలన సమాజము నష్టపోతుంది. ఎక్కడైనా సరే ఇప్పుడు చెప్పిన నేను కార్యములన్నింటిలో ఉద్యోగము, వ్యాపారము, ఏదైనా సరే, వ్యవసాయము, ఎందులోనైనా సరే నువ్వు కర్తవ్యాన్ని సరిగ్గా నిర్ణయించకపోతే, నిర్వహించకపోతే ఆ కార్యము సమాజము పైన బాధను కలిగిస్తుంది. సమాజము అంటే ఎవరు? ఈ సమస్త సృష్టి పరమాత్మ తత్వము. ఈ సమస్త సృష్టిపై దాని ప్రభావం ఉంటుంది, అంటే భగవంతునిపై ఉంటుంది. నీకు అప్పగించిన కార్యాన్ని నువ్వు సరిగ్గా చెయ్యనప్పుడు అవినీతి, అక్రమ, అధర్మ కార్యకలాపాలతో దానిని భ్రష్టపరిచినప్పుడు అది భగవంతునికే తాకుతుంది. అంటే మనం ఎంత పెద్ద అపరాధము చేస్తూ ఉన్నాము అనే భావన కలగాలి. అందువలనే సమాజంలో అనేక రకాలైన వికృతమైనటువంటి చేష్టలు కనబడుతూ ఉంటాయి. భగవంతునికి మనము కోపాన్ని తెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇది భగవద్గీతలో స్పష్టంగా చెప్పాడు. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, నేను నీకు అప్పగించిన కార్యాన్ని నువ్వు చెయ్యు. అర్జున, నువ్వు యుద్ధము చెయ్యు. నువ్వు యుద్ధము కోరుకోలేదు, ఆ యుద్ధము సంభవించింది. నేను ఆ యుద్ధాన్ని ఆపడానికి ఎన్ని ప్రయత్నాలు చెయ్యాలో చేశాను, అయినా యుద్ధం సంభవించింది. ఎందుకు అంటే ఇప్పుడు దర్శించు, ఇక్కడ ఉన్న మహావీరులందరూ చనిపోయి ఉన్నారు, వీక్షించు అని తన విశ్వరూపంలో అక్కడ మహారథులందరూ చనిపోయినట్టుగా చూపిస్తాడు. అంటే ఈ కార్యాన్ని నేను ముందే నిర్ణయించాను, నువ్వు నిమిత్త మాత్రుడు మాత్రమే, నువ్వు నీ కర్మని సక్రమంగా నిర్వర్తించు, అంతే నువ్వు చేయాల్సిన పని అని భగవంతుడు ఎంత స్పష్టముగా చెప్పాడు. అది మనకి వర్తిస్తుంది. మనము కూడా దాన్ని అప్పుడు అర్జునుడికి చెప్పిన రీతిగానే మనకి కూడా భగవంతుడు బోధించాడు అని భావన కలిగి మన కర్మని ధర్మపూర్వకమైన సక్రమమైన మార్గములో భగవంతునికి అర్పితముగా కర్మను నిర్వర్తించినట్లయితే సమాజము బాగుపడుతుంది, నీ కుటుంబము బాగుపడుతుంది, నీకు పేరు వస్తుంది, అమరుడు అయిపోతావు, సమాజములో గుర్తింపు పొందుతావు. అలాగే ఈ సమాజము దినదినాభివృద్ధి చెందుతుంది నువ్వు చేసే గొప్ప కర్మ వల్ల, భగవత్ కార్యము వల్ల అని మనకి ఇక్కడ స్ఫూర్తి గీత. రేపు మళ్ళీ విందాం. జై శ్రీరామ్, రాధే కృష్ణ, గోవింద, హరి ఓం తత్సత్ ఓం.